Hello, welcome to my channel. ఈరోజు యాదగిరిగుట్ట టెంపుల్ చూపిస్తున్నాను. వీడియో క్లిప్ చూసేయండి. మొబైల్ అయితే లోపలికి ఎలా ఉండదు, జస్ట్ అవుట్ సైడ్ పార్ట్ మాత్రం చూపిస్తున్నాను. యాదగిరిగుట్ట యాదాద్రి మీరు చూసేయండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి పెట్టినట్టున్నాడు.
ఇక అప్పుడు కూడా ఉన్నాయి కానీ అంత ఆడ ఇది లేదు.
ఇక్కడ నుంచి బాగుంది కదా, భలే ఉంది కదా.
అక్కడి నుంచి అయితే బస్సు ఉంటుంది, బస్సు ఎక్కేయచ్చు.
చాలా ఉంటాయి మెట్లు.
ఆ?
ఇది ఎంట్రన్స్ అన్నమాట. అయితే మనకి అది ఎంట్రన్స్ లోంచి లోనికి వెళ్ళాలి.
ఆటోలు వెళ్ళిపోతే ఇక్కడ వెళ్ళిపోతుంది.
పైకి వెళ్తాయి ఆటోలు. పిల్లలు కూడా
శ్రీశైలం మీకు దగ్గరే కదా.
కాకపోతే నైనేగా, మంచిదేగా. నేను ఎప్పుడు రెస్టారెంట్ వస్తాను. ఇక్కడికి వస్తాను నరసింహస్వామి. నైట్ ఉండి దర్శనం చేసుకొని నైట్ ఉండి 4 పెట్టాడు, అవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి మనం.
నైట్ టైం వ్యూ ఇలా ఉంటుంది Yadadri. And with golden colour బంగారు టెంపుల్ లా ఉంటుంది, కానీ గోల్డెన్ కలర్లా చక్కగా నైట్ టైం వ్యూ ఇలా కనబడుతుంది అనమాట. అండ్ ఇది న్యూగా ఈ మధ్యన కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ లోపల రథం ఉన్నది. అంతే, ఈ వీడియో క్లిప్స్ మాత్రమే తీయగలిగాను. లోపలికి మొబైల్ అలౌ లేదు. సో స్టాప్ చేసేస్తున్నా ఈ వీడియో.